నమస్తే, welcome to our channel. Y C P party ఆంధ్రప్రదేశ్లో ఘోర ఓటమి తర్వాత మొదటిసారి విస్తృత స్థాయి సమావేశం అయితే నిర్వహించింది. మరి ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యేలు అలాగే ఇప్పుడు కంటెస్టెంట్ చేసినటువంటి ఎమ్మెల్యేలు కూడా హాజరవ్వమని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే చాలా మంది కూడా మరి గైర్హాజరైనట్టయితే ఈరోజు మనం న్యూస్ అయితే చూసాము. మరి ఇప్పటికే రాజ్యసభ ఎంపీలు కూడా కొంతమంది జంప్ అవ్వబోతున్నారు. అలాగే ఇక్కడ కూడా కొంతమంది మాజీ ఎంపీలు కూడా టీడీపీలోకి కానీ బీజేపీలోకి కానీ జంప్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి న్యూస్ వస్తున్న నేపథ్యంలో మరి ఇప్పుడు వీళ్ళు కూడా గైర్హాజరు రావడాన్ని ఎలా చూడొచ్చు? ఇక మరోపక్క జగన్మోహన్ రెడ్డి వెనుక కూడా కేసులు వెంటబడుతున్న నేపథ్యంలో మరి అసలు పార్టీ ఉంటుందా ఉండదా అనుకునే మరి వీళ్ళు గైర్హాజరు అవడం జరిగిందా? దీని వెనుక ఎలాంటి ఉద్దేశం ఉంది? మరి మరికొద్ది రోజుల్లో అసలు మరి ఎంతమంది ఎంపీలు ఉండే అవకాశం ఉంది, ఎంతమంది జంప్ అయ్యే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం
నమస్కారం మా గోవర్ధిని, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. ఈరోజు మరి పార్టీ ఓడిపోయాక మొదటిసారి పెద్ద సమావేశం పెట్టారు జగన్మోహన్ రెడ్డి. మరి దీనికి చాలామంది కూడా గైర్హాజరైనట్టు వార్తలు వస్తున్నాయి. సో వాళ్ళు గైర్హాజరు అవ్వడానికి కారణం ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఉండే పరిస్థితి వేరు, అధికారంలో లేనప్పుడు పరిస్థితి. ఇవాళ యాదృచ్ఛికంగా ఆయన ఓడిపోయిన ఎమ్మెల్యేలు లేకపోతే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలుతో విస్తృత స్థాయి సమావేశం పెట్టిన రోజే ఆయన మీద రోజువారీ విచారణ హైదరాబాద్ సిబిఐ కోర్టులో పదకొండు సిబిఐ కేసుల మీద, ఈ తొమ్మిది ఈడీ కేసుల మీద విచారణ చేయమని ఆదేశాలు వచ్చినాయి. రాజకీయ వాళ్ళందరూ కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు. ఆయన కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామని ఒక హామీ ఇవ్వబట్టి ఈయన మళ్ళీ గెలుస్తున్నాడనే ధీమాతోనే వాళ్ళు చేరారు. ఆ భరోసా మొత్తం తలకిందులయ్యింది. టైటానిక్ ఓడ మునిగిపోయిన పరిస్థితిగా ఒక ట్రాజిడీ జరిగింది. ఇంకా టైటానిక్ ఓడలో ఇంకెవడుంటాడమ్మా? ఇవాళ మళ్ళీ ఇవాళ సమావేశానికి వచ్చి ఈయనకి లాయల్టీగా ఉండామని చెప్పుకునే అవసరం ఎవరికి లేదు. మాజీ మంత్రులు, సీనియర్లు, చాలా కాలంగా ఆయనతో పాటు ప్రయాణం చేసిన వ్యక్తులు కూడా ఇవాళ ముఖం చాటేసి చెప్తున్న రీజన్స్ ఎలా ఉన్నాయో తెలుసా వాళ్ళు? మాకు కారు రెడీగా లేదు, డ్రైవర్ లేడు, పెట్రోల్ లేదు, లేకపోతే టైర్ పంచర్ అయింది, ఫ్లైట్ టికెట్ దొరకలేదు, ఇలా ఎన్ని రకాల కారణాలు ఉంటాయో అన్ని రకాల కారణాలు చెప్పి తప్పించుకున్నారు. వచ్చిన వాళ్ళు తక్కువ, రాని వాళ్ళు ఎక్కువ. వాళ్ళు ఎందుకంటే ఇక ఈ పార్టీ మనుగడ సాగిస్తుంది అనేది వాళ్ళకి నమ్మకం పోయింది. ఎప్పుడైతే ఇన్ని కేసెస్ విచారణ మొదలైందో ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆయన ఆ పవర్తో ఆపగలిగాడు. ఇవాళ ముఖ్యమంత్రి కాదు, ఆయన ఒక ఎమ్మెల్యే. ఈ కేసెస్ అందులో సర్వోన్నత న్యాయస్థానం విత్ ఇన్ వన్ ఇయర్ లోపల ఎంక్వైరీ చేయమని, విచారణ పూర్తి చేయమని ఆదేశాలు ఇచ్చింది. తర్వాత ఇప్పుడు బీజేపీ ప్రభుత్వానికి ఈయనేమి దత్తపుత్రుడు కాదు. ఇవాళ మోడీకి గతంలో దత్తపుత్రుడు, ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈయన మీద చర్య తీసుకోవటానికే ఈ ప్రభుత్వం కూడా తొందర పెడుతుంది. ఇంకోటి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ని బీజేపీ ప్రభుత్వం కూడా, మోడీ ప్రభుత్వం కూడా ఆపలేదు. ఎందుకంటే సిబిఐని కిందసారి సుప్రీంకోర్టులో ప్రశ్నించారు, మీరు ఎందుకు ఆయన బెయిల్ మీద ఉంటే ఇన్ని సంవత్సరాల నుంచి బెయిల్ కూడా రద్దు చేయమని అడగలేదు, ఎందుకు విచారణ ముందుకు వెళ్ళటం లేదు అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ వేశారు. సిబిఐ కేసులో హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి కేసు ఒక్క అంగుళం కూడా ముందుకు జరగటం లేదు, దాని మూలన మీరు ఇంకా వేరే కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయమని అడిగారు. ట్రాన్స్ఫర్ చేయమని అడిగినప్పుడు ఈ ప్రశ్నలు కూడా అడిగింది, మీరు ఎందుకు ఒక సిబిఐ ఆఫీసర్స్ ప్రాసిక్యూటింగ్ అథారిటీ మీరు అయ్యి ఎందుకు పాసివ్గా ఉన్నారు, అంటే ఎందుకు మీరు ఉత్సాహంగా క్యాన్సిల్ చేయమని మీ అంతటి మీరు అడగాలి కదా, ఎవరో వేసిన పిటిషన్లో మీరు ఇంప్లీడ్ అవుతున్నారు. అప్పుడు ఏం ఏం చెప్పారంటే బెయిల్ రద్దు చేయమని డాక్టర్ సునీతారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కేసులో అడిగింది కదా ఈయనకి. అట్టా అడిగితే అది వేరు, ఆమె అడగటం మీరు ప్రాసిక్యూషన్ ఆఫీసర్గా మీరు యాక్టివ్గా ఉండాలి, ఆమె ఒక సిటిజన్, మీరు ఒక అథరైజ్డ్ ఆఫీసర్స్, క్వాలిఫైడ్ ఆఫీసర్స్, ప్రొసీజరల్గా మీకు తెలుసు ఎలా ఏ చేయాలనేది, మీరు ఎందుకు చేయలేదని అడిగినప్పుడు ఏం సమాధానం చెప్పలేకపోయారు. తర్వాత ఎందుకు మీరు సిబిఐ జడ్జెస్ ముందు ఎందుకు ఈ కేసుని త్వరగా విచారించాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు అనవసరపు ఆయుధాలు వేయొద్దు, దీన్ని త్వరగా టేకప్ చేయమని మీరు కూడా మీరు ఎందుకు రిప్రజెంట్ చేయట్లేదు, అలా జరుగుతున్న ఆలస్యం జరుగుతున్నప్పుడు మీరు మా దగ్గరికైనా రావాలి కదా, అక్కడికి కూడా రావటం లేదు అనేది అర్థమైంది వాళ్ళకి. అందువల్ల సిబిఐ వాళ్ళు కూడా తప్పించుకునే అవకాశం లేదు. ఇది ఈ పరిస్థితులు అందరి అన్నీ కూడా మొన్న కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేస్ వాళ్ళకి ఇంకా రాజకీయ భవిష్యత్తు చాలా ఉంది. ఈ ఎమ్మెల్యే ఈయనకన్నా చిన్నాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఈయనతో వెళ్ళి అంటకాగి ఈయన ఇంకా ఆ పార్టీలో ఎవరైనా పార్టీలు మారే ఉద్దేశం మీద ఉన్నప్పుడు కొంచెం ముందు చేయాల్సిన పని ఏంటంటే ఏ పార్టీలో అయితే వాళ్ళు ఉన్నారో ఆ పార్టీకి దూరం జరగాలి కొద్ది రోజులు జరిగి ఆ పార్టీ గురించి ఏం మాట్లాడకుండా సైలెంట్ అయ్యి అప్పుడు మెల్లిగా నెగోషియేషన్ మొదలు పెడతారు అవతల పార్టీతో, ఇవాళ అధికారంలో ఉన్న పార్టీతో. కాబట్టి ఇవాళ ఈ మీటింగ్కి ఎక్కువ మంది రాలేదు. ఎవరైతే గతంలో దురుసుగా మాట్లాడి ఆయన తరపున ఒకరితో పుచ్చుకుని లేకపోతే ప్రత్యర్థులు ఓడిపోతే బాణసంచా కాల్చిన రోజా గారు లాంటి వాళ్ళు, అలాంటి వీళ్ళే తప్ప మిగిలిన వాళ్ళు వీలున్నంత వరకు అందరూ మొహం చాటేశారు. ఇంకోటి రేపు రాజ్యసభలో కూడా పదకొండు మంది సభ్యుల్లో కూడా ఎంతమంది ఉంటారనేది కూడా చాలా అనుమానంలో పడింది. వాళ్ళు బీజేపీలో చేరతారా టీడీపీలో చేరతారా అనే నెగోషియేషన్స్ అక్కడ జరుగుతున్నాయి అంటున్నారు. తర్వాత ఇక్కడ కూడా ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలో సరే జగన్ గారిని తీస్తే పది మంది, ఈ పది మందిలో కూడా ఎంతమంది ఉంటారనేది కూడా మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఈయనతో ఉంటే ఇక ఈ కేసులు విచారణ మొదలైన తర్వాత ఈయన బయట ఉండే పరిస్థితి లేదు, ఎక్కడైనా శిక్ష పడే అవకాశం ఉంది. శిక్ష పడిన తర్వాత జైలుకి వెళ్ళ తప్పదు. ఇక్కడ పడినా కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా ఆ కేసెస్ ప్రూవ్ అవుతాయి, వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా శిక్ష పడుతుందని. ఇప్పుడు మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పాడు, శిక్ష పడుతుంది, కాకపోతే డిస్క్వాలిఫై అవుతాడా లేదా అనే సందిగ్ధమే తప్ప శిక్ష పడటంలో ఇది లేదు. ఇవాళ రేపు ఐదేళ్ళు కనుక శిక్ష పడింది అనుకోండి, డిస్క్వాలిఫై అయిన తర్వాత రాజకీయాలు స్పీడ్గా మారుతున్నాయి. రాజకీయాలు ఎంత అంటే గతంలో లాగా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల పాటు ఫలితాల కోసం ప్రజలు ఈ ప్రభుత్వం చేస్తుందని ఎదురు చూసేంత ఓపిక లేదు, అయిపోయింది ఆ ఓపిక అంతా. మొన్న ఐదేళ్ల క్రితం ఈయన నేను ఒక స్వర్గం సృష్టిస్తానని జగన్మోహన్ రెడ్డి టూ థౌజండ్ నైన్టీన్లో ప్రామిస్ చేస్తే ఓకే సృష్టిస్తాడని నమ్మారు, వేశారు. వేసిన మర్నాడే నరకం మొదలైంది. మొదలైతే ఏం చేయగలరు వాళ్ళు? ఏం చేయలేకపోయారు. ఎదురు చూస్తూ వచ్చారు, క్యాలెండర్లో రోజులు తిప్పుకుంటా ఉన్నారు, ఐదేళ్ళు ఎప్పుడు వస్తాయా అని. ఐదేళ్ళు అవ్వగానే ఎలక్షన్ రాగానే సైలెంట్గా ఉన్నారు. ముందు కనుక ఏదైనా మాట్లాడితే మళ్ళీ ఈ పథకాలు కట్ చేస్తారని, లేకపోతే పోలీసులతో కేసు పెడతారు, దౌర్జన్యాలు చేస్తారు, మనకెందుకు వచ్చిన గొడవలు, సైలెంట్గా ఉండి బటన్ నొక్కితే పోద్ది కదా. ఆయన ఇంట్లో ఉండి నొక్కితే వీళ్ళు బూత్కి వెళ్ళి నొక్కారు. ఆ బూత్లో నొక్కి ఫలితం చూపించారు. చేసిన తప్పుకి చెంపలేసుకుంటున్నాను ఆయన, నీలాంటి ఆడిని ఈ జన్మలో కాదు ఇంకెప్పుడు మా బిడ్డల తరంలో కూడా నీలాంటి ముఖ్యమంత్రి రావద్దు అనే తీర్పు చెప్పారు. తర్వాత ఎవరైనా ఇప్పుడు చెప్పుకుంటారు కదా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆయన పగలగొట్టిన ప్రజావేదికను కూడా ఒక నెగిటివ్ మాన్యుమెంట్గా, అంటే ఒక పరిపక్వత లేని, లేకపోతే ఈ హింసావాదం, లేకపోతే విధ్వంస మనస్తత్వం ఉన్న ప్రభుత్వాలు వస్తే ప్రజల ఆస్తికి ఎంత నష్టం జరుగుతుంది, ప్రజల జీవితాలకు భద్రత లేకుండా పోతుంది, ప్రజలు ప్రగతి ఎంత ఆగిపోద్ది, రాష్ట్ర ప్రగతి అని దానికోసం దాన్ని మొత్తం కూడా ఎన్సర్కిల్ చేసి ఫెన్సింగ్ వేసేసి కాపాడమని చెప్తున్నారు. ఎందుకు హిరోషిమా నాగసాకి కూడా జపాన్ ప్రభుత్వ ప్రభుత్వం మొత్తం దేశమే నాశనం అయిపోయింది. ఆ నాశనం అయిన ఏ ప్రదేశంలో అయితే ఆటం బాంబులు పడ్డాయో ఆ ప్రదేశాన్ని రాబోయే తరాలు కూడా గుర్తుంచుకుని మనం ఇంత నష్టపడ్డాము, ఇంత కష్టపడ్డాము, ఆ తర్వాత కొన్ని దశాబ్దాల పాటు కూడా మన దేశంలో బిడ్డలు వికలాంగులుగా పుట్టారు కాబట్టి మనం ఇట్లాంటి ధైర్యంగా ఎదుర్కోవాలనే ఒక గుర్తు కోసం ఆపారు. అట్లాగే ఆయన కూలగొట్టి ఆయన ఎత్తల ఐదేళ్ళు, వీళ్ళు కూడా ఎత్తరిక. ఇక జీవితకాలంలో ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక విధ్వంసకరమైన సంఘటనగా
సో మీరన్నట్టు ఇంత విధ్వంసం జరిగిందని ఇటు ప్రజలు గుర్తించారు, అలాగే అటు పార్టీ వాళ్ళు కూడా గుర్తించారు. కాబట్టి ఇంకా వాళ్ళు కూడా మరి రేపు ఈయనకి వ్యక్తిగత మినహాయింపు నుంచి వచ్చింది విడుదల వచ్చిందంటే ఆయన ఇంకా రోజు కూడా కోర్టులకు వెళ్లాల్సిన పరిస్థితి. మరి రేపు మాపు అరెస్ట్ అవ్వచ్చు అనే వార్తలు కూడా వస్తున్నాయి. అప్పుడు పార్టీ మనుగడే కష్టం అయిపోతుంది. ఈ నేపథ్యంలోనే వీళ్ళు ఈరోజు మరి సమావేశానికి హాజరవ్వలేదు అంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు మరి బుట్టా రేణుక కూడా మరి ఆనం రామనారాయణ రెడ్డిని కలిశారు. సో ఆవిడ కూడా మరి పార్టీ మారే అవకాశం ఉంది అని చెప్పి న్యూస్ వస్తున్నాయి. నిన్నటికి నిన్న Vidadala Rajini కూడా బీజేపీతో టచ్లో ఉన్నారు అని విన్నాం. ఇలా రోజుకొకరి గురించి మనం వింటూనే ఉన్నాం. సో మరి కనీసం మరి ఆయన అరెస్ట్ అయ్యే వరకైనా కూడా అసలు పార్టీ ఉంటుందంటారా? ఆ పార్టీలో ఎవరైనా ఉండే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మీరు చెప్పారు కదా, బుట్టా రేణుకని ఆయన పరిచయం చేస్తూ పాపం ఈ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం అని కూడా చెప్పాడు ఆయన. ఆమె కూడా ఏం తక్కువ ఆర్థిక పరిస్థితి ఆమె కాదు, రెండు మూడు వేల కోట్ల రూపాయలు అంతకన్నా ఎక్కువే ఉంటాయి ఆమెకు. పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఉన్నాయి హైదరాబాదు కొండాపూర్లోను, అక్కడ కూడా హైదరా కరీం కర్నూలులోను. ఇప్పుడు ఆమె ఆర్థిక ప్రయోజనాలు తర్వాత ఆమె రాజకీయ భవిష్యత్తు ఆమె కూడా చూసుకుంటుంది కదమ్మా. కాబట్టి బుట్టా రేణుకని ఆయన అంతంత మాత్రమే ఆయన ఏమి కోట్లు ఏమి ఇవ్వాలి ఆమెకి. కాబట్టి ఆమె మీరు అన్నట్టు ఆనం రామనారాయణ రెడ్డి గారితో అయినా టచ్లో ఉంటుంది, లేదంటే ఇంకా పెద్ద తలకాయలతో కూడా టచ్లో ఉంటుంది. ఎందుకంటే ఆమె రాజకీయ జీవితం అప్పుడే అయిపోలేదు కదా. కాబట్టి వీళ్ళందరూ మీరు అన్నట్టు ఎవరు Vidadala Rajini ఉంది, ఆమెకు తగ్గ ఇది ఆమె చూసుకుంటుంది. గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆమెకు కేర్ టేకర్గా ఉండేవాడు పార్టీలో. సరే ఆ పార్టీ పడిపోయింది, రామకృష్ణారెడ్డి గారి పరిస్థితి కూడా అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర అధికారం ఉంటే కదా ఈమెకి ఏదన్నా రామకృష్ణారెడ్డి గారు హెల్ప్ చేయగలిగేది. కాబట్టి ఆమె కూడా వెళ్ళిపోద్ది. అంతకుముందు టికెట్లు అమ్ముకున్నప్పుడు ఒక ఆరు కోట్లకు ఎంతో టికెట్ నేను చిలకలూరుపేటలో ఇప్పిస్తానని తీసుకున్నప్పుడు కూడా రామకృష్ణారెడ్డి గారి దానికి పంచాయతీ చేసి ఏదో ఒక మూడు కోట్లు ఇప్పించారు అవతల ఆయనకి, ఎవరు నాయుడు గారికి. అట్లాగే ఇప్పుడు ఎవరైనా అధికారం వైపు అయస్కాంతం వెళ్ళిపోద్ది కానీ అధికారం లేని చాట ఎవరు కూడా ఎత్తుక్కోరు కదమ్మా. ఏదన్నా ఇప్పుడు అక్కడ జొన్నలగడ్డ అనే ఊర్లో వజ్రాలు దొరుకుతున్నాయంటే వర్షం పడ్డప్పుడల్లా వెళ్తారు. అదే మిగిలిన పొలాల్లో వెళ్ళి ఎతకరు కదా వజ్రాలు దొరకని ప్రాంతాల్లో. అట్లా ఈ అధికారం ఉన్న సాటే ఎత్తుకుంటారు ఎవరైనా. ఇప్పుడు అధికారం తెలుగుదేశం వైపు బీజేపీ ఉంది కాబట్టి అటేపు వెళ్తారు. మళ్ళీ ఎప్పుడన్నా ఇతను తల తలెత్తుకునే పరిస్థితి రాదు. ఎందుకంటే ఈయన ఈ కేసెస్లోంచి బయటపడటం జరగదు. రెండోది ఆ పార్టీని ఎవరు లీడ్ చేయగలిగిన పరిస్థితి లేదు. ప్రజలకి అంతకన్నా నమ్మరు. ఎందుకంటే ఇది జరగాల్సిన విధ్వంసం జరిగిపోయింది. ఒకసారి నమ్ముతారు, ఒకసారి నమ్మారు, అది దుర్వినియోగం చేసేసుకున్నాడు. The end of the chapter అంతే.
Sir thank you sir.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.